నాకు అర్జెంటుగా 10,000 అవసరం ఉన్నాయి, ఎవరికి చేయాలి? ఇంకా ట్రై చేద్దాం, వీడికి చేద్దాం.
అమ్మో, ఏదో ఫోన్ చేస్తుండేందో. హలో, చెప్పురా.
హలో మామా, అరే నాకు అర్జెంటుగా ఒక 10,000 అవసరం ఉన్నాయిరా.
హలో.
హలో, వినపడతలేదారా? హలో హలో మామా.
ఆ, వినపడుతుంది, చెప్పురా.
అదే ఒక 10,000.
హలో.
అరే మామా, వినపడతలేదా?
చెప్పు మామ, వినపడుతుంది.
10,000.
హలో. నాకే 10 రూపాయలు గతిలేవు, నీకు 10,000 కావాలట.
మామ, నీ బిడ్డ పండక్కని వచ్చింది, ఇంకెప్పుడు పంపిస్తావు?
అది రాదు, నేను పంపించను.
మామ, ఈ రోజైనా పంపిస్తావా నీ కూతుర్ని?
అరే నువ్వు ఎంత గింజుకున్నా నా కూతుర్ని పంపించను కాక పంపించను.
మామ, ఈ రోజైనా.
అరే బుద్ధి లేదా నీకు? ప్రతిరోజు ఫోన్ చేసి కుక్కలాగా అడుక్కుంటావు, సిగ్గులేదారా నీకు?
అదేందో మామ, నేను ఫోన్ చేసిన ప్రతిసారి నువ్వు పంపాను అంటే నాకు ఎక్కడ లేని ఆనందం వస్తుంది.
అమ్మాయి.
ఆ నాన్న.
బయలుదేరు, అల్లు దగ్గర పోదాం.
అంత పని చేయకు మామ.
దేవుడు ఏడా దేవుడు ప్రత్యక్షమవడే.
అవుతాడులే, అయినా తనకి లేని బాధ నీకెందుకు?
తను ఒంటరిగా ఇంట్లో ఉంటే నాకు బాధగానే ఉంటుంది. మనీషాకి పెళ్లి జరగాలి, అత్తారింటికి వెళ్ళాలి.
తను ఎక్కడికి వెళ్ళదు, ఇక్కడే ఉంటుంది.
ఎవరుంచుకోవడానికి అది ఇక్కడ ఉండాలి? మీరా, మీ అబ్బాయా?
అరే నీ అబ్బా.
వీడెవడు ఓడు మింగినట్టు కూర్చోండు.
ఎందుకు జన్మించితి?
ఏమైంది అట్లా కూర్చున్నావు?
ఏముంది, పెళ్ళం కొట్టినట్టుంది.
నీకెలా తెలుసురా? నిన్ను కూడా నీ పెళ్ళం కొడుతుందా?
కుక్కను కొట్టినట్టు కొడుతుందిరా మామ, కుక్కను కొట్టినట్టు కొడుతుందిరా మామ. ఏంది నా పిల్ల మీద మెసేజ్ పెట్టినట్టుంది. ఆఫీస్ అయిపోయిన తర్వాత కూరగాయలను కూరగాయలకు డైపర్లు తీసుకుని రండి. మనం వాట్సాప్ లో చూసినా కూడా ఎలాగో బ్లూటిక్లు పడవుగా. ఏంటి ఇంకో మెసేజ్ చేసింది? ఎవరో మీ ఫ్రెండ్ ప్రియా అంట మెసేజ్ చేసింది, ఎలా ఉన్నారా అని అడగమంది. ఎవరి ప్రియా? ఫోన్ చేసి అడుగుదాం.
నువ్వు రాలేదని నేను.
చెప్పాలి.
ఎవరే ఆ ప్రియా? నెంబర్ ఏమన్నా ఇచ్చిందా?
ప్రియా లేవు, ప్రియా పంచమి లేవు. నేను మెసేజ్ పెట్టినా చూసి చూడనట్టుంటావు కాబట్టి ప్రియాలు మెసేజ్ పెట్టినా వచ్చినప్పుడు కూరగాయలను పోవాలో డైమండ్ తీసుకురండి.
ఆల్రెడీ మార్కెట్ లోనే ఉన్నా. మా ఫ్రెండ్ రమ్య కూరగాయలు కొందామనంటే తోడు వచ్చిన.
రమ్య ఎవరు? ఎవరు? ఎవరిని? ఎక్కడ?
ఇంతకు నువ్వెక్కడా?
కూరగాయల మార్కెట్లో.
రమ్య లేదు గిమ్య లేదు, ఎలాగో మార్కెట్కి వచ్చినావా కొనుక్కొని పో.
ఓ రబయా సిలికేసి చింపుకుంటేనా ఓ రబయా.
అరే తమ్ముడు, ఒకసారి బండి తాళం ఎవరా బయటికి వేస్తా.
తీసుకోపో అన్న, కానీ పోయేటప్పుడు 100 రూపాయలు పెట్రోల్ కొట్టుకొని, కానీ పోయేటప్పుడు 100 రూపాయలు పెట్రోల్ కొట్టుకొని పో.
అయ్యే 100 రూపాయలు నా దగ్గర ఉంటే 90కి వస్తాయి.